హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ కావ్యాల గురించి కొన్ని న్యూస్లు వైరల్ అయిపోతున్నాయి, ఏంటో చూద్దాం. యాక్చువల్గా ఇప్పుడు నిఖిల్ వచ్చేసి చినీ సీరియల్లో చేస్తున్నాడు కదా. సో చినీ సీరియల్లో చేస్తున్నప్పుడు తన వాయిస్కి తన డబ్బింగ్ చెప్పుకోలేదట. గుప్పెడంత మన సీరియల్లో రిషి ఉన్నాడు కదా, తనకి డబ్బింగ్ చెప్పిన వ్యక్తే ఇప్పుడు మన ఈ సీరియల్లో నిఖిల్కి డబ్బింగ్ చెప్తున్నాడట. అంతేకాదు అంటే యాక్చువల్గా రిషికి డబ్బింగ్ చెప్తున్న వ్యక్తి చాలా ఫేమస్ అయిపోయాడు. ఆ సీరియల్ గురించి చెప్పాల్సిన పని లేదు. సో అట్లానే ఈ సీరియల్లో ముందు నిఖిల్ ఫస్ట్ వాయిస్ వినిపించినప్పుడే ఎక్కడో బాగా పరిచయమైన వాయిస్ లాగా అందరికి కనిపించిందట. సో దాని గురించి ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటంటే నిఖిల్ వాయిస్ రిషి వాయిస్ ఒకటే. సో ఇంకొకటి, ఇద్దరికి సీన్లు తీసేటప్పుడైతే చిన్ని సీరియల్లో కావ్య వచ్చేసి అసలు సైలెంట్గా ఉంటుందట. చెప్పిన డైలాగ్స్ కూడా ఫస్ట్లో గుర్తుకు రాకుండా తర్వాత ఎమోషనల్ అవుతుందట. ప్లస్ నిఖిల్ అయితే అంటే తను ఇట్లా ఎమోషనల్ అవటం కదా, తన కళ్ళల్లో చూస్తుంటే ఎక్స్ప్రెషన్స్ అర్థమైపోతుందట, సాడ్నెస్ అదంతా. అంటే ఇద్దరు త్వరలో కలబోతున్నారని చెప్పి మనకు అంత లేటెస్ట్ న్యూస్. అంతేకాకుండా ఇప్పుడు కావ్య కూడా కొంచెం పాజిటివ్గానే స్పందిస్తుంది. సో మనం అనుకున్నది అయితే కానీ ఫ్యాన్స్కి అయితే ఇది గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. యాక్చువల్గా చిన్ని సీరియల్లోకి వస్తే చిన్ని సీరియల్లో సత్యంబాబుని అరెస్ట్ చేస్తారు కదా. అరెస్ట్ చేసినప్పుడు ఇంకా తను అరెస్ట్ చేసేది వాళ్ళ చెల్లి కావేరి బతికే ఉన్నా కూడా అది బయటికి చెప్పకుండా, అంటే బతుకున్నప్పుడు ఆ మనిషిని తీసుకెళ్ళి ఎట్లా తీసుకుపోతారు, దహనం ఎట్లా చేశారు, మీరు చెప్తున్నంత అబద్ధం, తీసుకెళ్ళి దహనం చేయలేదు, బతికే ఉంది కావేరి అంటే, లేదు కావేరి బతికలేదు ఆ అమ్మాయి ఉషా అని చెప్పి చెప్పిన వినకుండా ఇంకా సత్యబాబుని ఆ పోలీస్ ఆఫీసర్ కొడతా ఉంటాడు అనమాట. అతను వచ్చేసి వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఎట్లానే నిజం బయట పెట్టించాలి, కావేరి బతికే ఉంది అని చెప్పి నిజం బయట పెట్టించాలని చెప్పి కొడుతూ ఉంటాడు. అతను కొంచెం భయపెట్టమని చెప్తే అసలు పోలీస్ ఆఫీసర్ అయితే రక్తం వచ్చినా కొడుతూనే ఉంటాడు, కొడుతూనే ఉంటే పక్క నుంచి కావేరి అంటే మన కావ్యకైతే అసలు అనిపిస్తుంటుంది, నావలే కదా మా అన్న ఇంత బాధపడుతున్నాడు, అసలు నేను నిజం చెప్పేస్తే అనుకుని, కానీ నిజం చెప్తే నన్ను పోలీసులు తీసుకెళ్ళిపోతారు, నన్ను జైల్లో పెడతారు, ఇంక అసలు నేను చిన్నీకి దూరం అయిపోతాను అని చెప్పి తనేమో ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉంటే పక్క నుంచి రాజు వస్తాడనమాట. వచ్చి అసలు నేను కావేరి భర్తని, మీరెందుకు అతను కొడుతున్నారు, నన్ను అడగాలి కదా, తీసుకెళ్ళింది నేను, బాడీని తీసుకెళ్ళిందంటే అసలు బాడీని నువ్వు ఎట్లా తీసే, ఇంకా రాజుని కూడా కొట్టడం స్టార్ట్ చేస్తారనమాట. కొట్టడం స్టార్ట్ చేస్తూ అసలు బతుకున్న వ్యక్తిని నువ్వు ఎట్లా తీసుకుపోతావు, బతుకున్నప్పుడు మాకు చెప్పాలి కదా, చెప్పకుండా తీసుకెళ్ళి ఏం చేసావంటే, తీసుకెళ్ళి ఏం చేసేది ఏంటి, దహనం చేసాము, బతికలేదు, తను చనిపోయింది, కా నా భార్య చనిపోయింది కావేరి, ఈ కావేరి కాదు ఉషా అని చెప్పి చెప్తున్నా అసలు వినడనమాట. ఇంకా రాజుని కూడా కొడుతుంటాడు, తను కూడా సత్యబాబుని కూడా కొడుతుంటే ఇంకా చిన్ని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. పరిగెత్తుకుంటూ అసలు ఏసీపీ విజయ్ ఇదంతా కనిపెట్టాడు, ఈ అమ్మాయి ఉషా కాదు కావేరీని, మాకు పక్కా ప్రూఫ్స్ అని అని చెప్పి అనేటప్పటికి ఇంకా అది వింటది చిన్ని. చిన్ని విని ఏసీపీ కోసం పరిగెత్తుతూ ఉంటారు, రోడ్డు మీద పరిగెత్తుకుంటూ వెళ్తుంటే కొంచెంలో తన యాక్సిడెంట్ అయ్యేది మిస్ అవుతుంది అనమాట. ఇంకా తను పడిపో పడిపోయి ఉంటుంది రోడ్డు మీద. అట్లా పడేటప్పటికి ఆ టైంలోనే ఏసీపీ విజయ్ వస్తుంటాడు అనమాట వెహికల్లో. ఏసీపీ విజయ్ వస్తుంటే ఇంకా వెహికల్ ఆపేసి పరిగెత్తుకుంటూ వస్తాడు. వచ్చి ఏంటి చిన్ని ఏం చేస్తున్నావు రోడ్డు మీద ఇట్లా పరిగెత్తున్నావు ఏంటంటే, మా మామయ్యని ఆ పోలీస్ ఆఫీసరు ఎస్ఐ కొడుతున్నాడు అంటే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అంటే, అవును ఇంట్రాగేషన్ అని చెప్పి కొడుతున్నాడు, మా మావయ్య ఏం తప్పు చేయలేదు, తను చాలా మంచోడు, అయినా ఆ ఉషా టీచరు మా మా మమ్మీ కాదు మా అమ్మ కాదు అంటే నీకు తెలీదు ఇది ఇంట్రాగేషన్లో భాగం అంటే, లేదు మా అమ్మ కాదు నాకు తెలుసు అంటే, నువ్వు చిన్నపిల్లవి నీకేం తెలియదు అని చెప్పి అంటాడు అనమాట. లేదు నేను చిన్నపిల్లని కాదు, మరి తల్లి ఎవరో తెలియనంత చిన్నపిల్లని అయితే కాదు అని చెప్పి అంటా ఉంటే, అసలు ఏసీపీ అయితే పెట్టే హింసకి ఎట్లయినా బయటపడతాడని చెప్పి బాగా హింసిస్తుంటాడు అనమాట. కావేరి ఏమో